Hi friends, welcome to Manvith telugu YouTuber channel. Friends, మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన జాతర వీడియో మన ఛానల్లో వచ్చిందండి. మిస్ అవ్వకండి, చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్, అదైతే చాలు. ఇంకేం చేయొద్దు. మీరు ఒక సబ్స్క్రైబ్ చేస్తే చాలు ఫ్రెండ్స్, మేము మరి కొంచెం ముందుకు వెళ్తాము, మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఎక్కడైనా కూడా బై మిస్టేక్ తప్పు చేసినా కూడా అవి మీరు కామెంట్ చేసి చెప్పవచ్చు ఫ్రెండ్స్, మాకు సజెషన్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, మన ఛానల్లో జాతర వీడియో అనేది ఈరోజు 6 గంటలకి రిలీజ్ అయింది. మీరు చూడండి, మిస్ అవ్వకండి. చాలా బాగుంటుంది, కామెడీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. Don't miss.